నమస్తే అన్న.
లేకపోతే రా. నమస్తేనా, నా పేరు యాదయ్యనా.
అన్న మీ పేరు? అన్న ఇప్పుడు ఈ లోడ్లో ఎన్ని వచ్చిన ఆవులు అన్న? ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని దగ్గర?
ఈ లోన్లో పది ఆవులు వచ్చినాయి అన్న.
పది ఆవులు. ఒకసారి రేట్లు చెప్పావా అన్న? ఏమేమి రేట్లు, ఏం కెపాసిటీ ఏంది, పాల కెపాసిటీ ఏంది, ఏ బ్రీడు?
అన్న ఈ ఆవు పది పది లీటర్లు ఇస్తుంది అన్న.
పది పది
పది టైం పది పది లీటర్లు ఇస్తుంది.
టైంకి పది పది ఇస్తుంది.
ఇంకొక నాలుగు రోజులు అయితే ఇంతది.
ఎన్ని అవుతా నావిది?
ఇప్పుడు ఇంత రెండో ఈత
రెండు అవుతా. రేట్ ఏమంటున్నా రేట్ అన్న?
అన్న. లక్ష ఇరవై చెప్తాం, లక్ష పది లక్ష ఐదు వేలకి ఇచ్చేస్తాం,
లక్ష ఇరవై అంటున్నా, లక్ష పది, లక్ష ఐదు, లక్షలో కూడా రావచ్చు.
రావచ్చు.
పాలు ఎంత అన్న గ్యారంటీ?
పాలు పది పది లీటర్లు పైన ఇస్తుంది అన్న.
పాలు పది పది.
చూడు ఒకసారి ఆవు ఎట్లుంది, దాని క్వాలిటీ కానీ సంఖ కానీ చూడండి ఒకసారి ఎట్లుందో.
చూసుకోవచ్చండి ఒకసారి కండిషన్ ఆవుది. లాలో పానీ పీ పానీ పీరనా పని చూసుకోవచ్చండి. దీని ధర అయితే లక్ష ఇరవై అంటుండు అన్న, లక్ష పది లక్ష ఐదులోపు రావచ్చు అని చెప్తుండు. ఎన్ని అవుతా నావిది?
ఇప్పుడు ఇంత రెండో ఈతనా, రెండో ఈత ఇప్పుడు ఇంత రెండో ఈత.
రెండో అవుతా. అయితే రెండో అవుతా. ఏ జాతి అనేది? జాతి ఏదన్నా ఏదన్నా హెచ్ఎఫ్ హోల్స్టీన్.
ఇది హోలిస్టికిన్ అన్న, హెచ్ఎఫ్ హోలిస్కిన్.
చూసుకోవచ్చండి. ఇదైతే హెచ్ఎఫ్ హోల్స్టీన్ అంటుండు అన్న. దీని ధర అయితే లక్ష ఐదు వేలు వస్తుంది ఫైనల్. సంఖ చూసుకోవచ్చు, సంఖ అనేది చూసుకోవచ్చు, సంఖ కూడా చూసుకోవచ్చు. సంఖ క్వాలిటీ ఒకసారి
అడ్డర్ చూడండి ఒకసారి ఎట్లుంది, ఎంత బాగుంది
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చండి.
అన్న. యావి ఈనింది మూడు రోజులు అయింది, మూడు రోజులు అయింది.
ఎన్ని ఎన్ని రోజులు అయినా ఇది? మూడు రోజులు అవుతుందా?
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ఫస్ట్ ఈత అన్నది.
ఫస్ట్ అయితే ఎనిమిది ఎనిమిది ఇస్తుంది పూటకు.
ఎనిమిది ఎనిమిది ఇస్తుంది పూటకు.
దీని ధర ఏమంటావునా?
దీని ధర లక్ష చెప్తా, ఎవరన్నా అడిగితే తొంభై వేలకి ఇచ్చేస్తాను.
లక్ష ఉంటాం, తొంభై వేలకి ఇచ్చేస్తావు.
నాలుగైదు రోజులు అయితే పది పది ఇస్తుంది. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది ఇస్తుంది. దూడకి ఇడిచిపెట్టాను,
పూటకు ఎనిమిది ఎనిమిది ఇస్తుంది ఇప్పుడు. దూడకు ఇడిచిపెట్టంగా, దూడ దూడకు ఇడిచిపెట్టకుండా సార్, దూడకి ఎన్ని పది సార్?
దూడకి ఇడిచిపెట్టాక ఇస్తాం. పది పైన ఇస్తుంది, పది పైన ఇస్తుంది, పది పైన ఇస్తుంది.
పది పైన సార్. చూసుకోవచ్చండి. ఏది అన్న పూటకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే
నాలుగో రోజు ఈ రోజుకు
ఈరోజు ఇది నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులు పూటకి ఎనిమిది ఇస్తుంది.
నాలుగు రోజు అవుతుంది. ఎనిమిది ఇస్తుంది,
ఇంకో వారం అయితే పది పది పైన ఇస్తుంది.
పది పది పైన ఇస్తుంది అన్న.
చూసుకోవచ్చండి ఒకసారి ఆవు క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇదేం ఇదేం జాత ఏం జాత అనేది?
అన్న తెచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అన్న, క్రాస్.
జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్.
అన్న రేట్ అయితే తొంభై వేలు అంటాం అన్న దీనికి?
అన్నా లక్ష చెప్తాం, తొంభై వేల వరకు ఇవ్వగలుగుతా. చూడు ఆవు చిన్న ఆవును చిన్న ఉందా అని చూస్తారు.
అవునా
దాని సన్కట్టు సంక ఆవు పర్సంటేజ్ ఉంటేనే పాలు ఇస్తుంది, పర్సంటేజ్ లేకుంటే పాలు ఇయ్యదు ఆవు.
అన్న? పర్సంటేజ్ అంటే ఏందన్న పర్సంటేజ్?
జెర్సీ పర్సంటేజ్ హెచ్ఎఫ్ పర్సంటేజ్ ఉంటుంది అన్న, ఆ పర్సంటేజ్ లేకుంటే పాలు ఇయ్యదు ఆవు.
అవునవునన్న
లోకల్ క్రాస్లు అయితే అన్ని పాలు ఇయ్యలేవు.
చూసుకోవచ్చు దీనికి అడ్డర్ క్వాలిటీ చేసుకోవచ్చు, సంకు తీసుకోవచ్చు, సంకు ఒకసారి క్లియర్గా. ఇదైతే తొంభై వేలకి ఇస్తాను ఫైనల్. చూసుకోవచ్చు. అవును,
మంచిదన్న, ఏమనదు. కాళ్ళు కట్టకుండా పాలు ఉండనిస్తుంది, ఏమనదు. చిన్న దాయి కట్టవలసిన అవసరం లేదు
దాయి దాయి కట్టాల్సిన అవసరం లేదు కానీ చూసుకో, దీనికి దాయి అలాంటివి ఏం అవసరం లేదంటూ డైరెక్ట్ పాలు ఉండొచ్చు దీనికైతే. దీని రేట్ ఏమంటావు అన్న?
అన్న. ఈ ఆవు లక్ష ఇరవై వేలు అవుతుంది అన్న, లక్ష ఇరవై వేలు అవుతుంది.
లక్ష ఇరవై వేలు. ఇదేం ఏం జాతి అనేది?
ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది మనకు పదిహేను పదిహేను లీటర్లు గ్యారెంటీ అని చెప్పారు.
జెర్సీ హెచ్ఎఫ్ క్రాసు.
రైతు తానే తీసుకున్నాము, పదిహేను పదిహేను లీటర్లు గ్యారెంటీ అని చెప్పారు.
ఇది రైతు దగ్గర నాది. ఇది పూటకు పదిహేను పదిహేను గ్యారంటీ.
పూటకు పదిహేను పదిహేను గ్యారెంటీ అని చెప్పారు అన్న.
ఎన్ని అవుతా ఇది?
ఇప్పుడు ఇంత మూడో ఈత అవుతుంది అన్న, మూడో ఈత అవుతుంది.
మూడో అవుతానా? ఇది మూడో ఈత అంటున్నా నాకు చూసుకో.
ఈసారి వేసింది కడలు, కడలు వేసి చూడు.
ఈసారి కడలు వేసినా. దీని ధర ఏమంటా అన్న ఫిక్స్ ఫైనల్?
ఇక వస్తే ఇక లక్ష పదికో ఎంతకో ఇచ్చేసేద్దాం అన్న. ఒక ఐదు వేలు ఇటు అటు చూసి ఇచ్చేసేద్దాం.
అన్న లక్ష పదికి అన్న లక్ష పదివేలకు లక్ష రూపాయలు లక్ష రూపాయలకు ఇస్తా అంటున్నా అన్న. ఇదైతే ఆవు చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ ఒకసారి క్లియర్గా మీరు.
ఇంకా టైం ఉందన్న, సంక చేస్తే బాగా అవుతుంది ఆవు.
ఎన్ని రోజులు టైం అయ్యింది కానీ ఇది?
ఇంకొక వారం రోజులు టైం ఉంటుంది.
వారం రోజులు టైం. అన్న ఇది టైం ఎంత అనేది?
ఇది వారం రోజులు టైం ఉందన్న, వారం అయితే అవుతుంది, వారం లోపే అవుతుంది.
వారం అయితే తింటుంది, వారం లోపు తింటుంది. చూసుకోవచ్చు. అడ్డర్ స్కిన్ క్వాలిటీ చూసుకోవచ్చు, స్కిన్ క్వాలిటీ అడ్డర్ క్వాలిటీ ఒకసారి ఒకసారి చూసుకోవచ్చు అండి.
చూడు ఈ నరాలు చూడండి నేను ఒకసారి ఎట్లున్నాయి చూపెట్టు.
పాల పాల పాలన్న క్లియర్గా మీరు.
ఏమన్నది, కాళ్ళు కట్టవలసిన అవసరం లేదు. చూడు ఎట్లుంది ఆవు.
కోల్ కోల్
అన్న దీని రేట్ ఎంతనా? ఇదేం ఏం జాతి అనేది? ఇది ఏం జాతి అన్న?
అన్న ఇది మన దగ్గర హెచ్ఎఫ్ ఆవు ఉన్నది.
హెచ్ఎఫ్ ఆవా ఇది?
హెచ్ఎఫ్ ఆవు ఉంటే దానికి Seman చేపిస్తే కట్టకపోతే ఇది గిరిసెమని చేపించినాం.
అవునా?
గిరిసెమని చేపిస్తే ఇది పుట్టిందన్న.
అంటే మీ షెడ్ ఆవా అనేది?
మన షెడ్ ఆవు ఇది.
దీని దీని రేట్ ఏమంటావు అన్న?
ఇది రెండు లక్షల పదివేలు ఇస్తే ఇస్తాను. దీని పాలు మన తనే నూట ఇరవై రూపాయలకు లీటర్ అమ్ముడవుతున్నాయి.
అన్నా
నూట ఇరవై రూపాయలకు లీటర్ అమ్ముడవుతున్నాయి దీని పాలు.
అమ్మ నీ తానే
నా తనే పన్నెండు పన్నెండు లీటర్లు ఇస్తుంది టైంకు, లీటర్ పోతున్నాయి.
నూట ఇరవై రూపాయలకు లీటర్ పోతున్నాయి. పూటకి ఎన్ని ఇస్తున్నాయి పాలు ఇవి?
పన్నెండు పన్నెండు ఇస్తుందన్న.
పన్నెండు పన్నెండు
ఇరవై నాలుగు లీటర్లు ఇస్తుంది రోజు మీద.
ట్వంటీ ఫోర్ లీటర్ రోజుకి ఇరవై నాలుగు లీటర్ పైన ఇస్తుంది.
ఇప్పుడు మూడో ఈత తినింది.
మూడో ఈత.
ఎవరైనా రెండు పది రోజులు అయింది, పది పన్నెండు రోజులు అయింది మన దగ్గర.
ఈ నెల రోజులు అవుతుంది దగ్గర? ఈయన పది పన్నెండు రోజులు అవుతుందా?
పది పన్నెండు రోజులు అయింది మన దగ్గర.
పాలు ఇప్పుడు ఏమి ఇస్తుంది ప్రస్తుతం? ఇది
ఇప్పుడు ప దూడకి ఇడిచిపెట్టంగా పన్నెండు పన్నెండు ఇస్తుంది,
దూడ విడిచిపెట్టంగా పన్నెండు పన్నెండు ఇస్తుంది.
పన్నెండు పన్నెండు ఇస్తుంది.
దీని ధర ఏమంటున్నా ఫైనల్ అన్నాను?
దానికి ఇంతకుముందు రెండు లక్షల యాభై వేలు ఇస్తే ఇస్తాం అనుకున్నా, ఇప్పుడు ఇస్తాం అనుకున్నా, ఇప్పుడు రెండు లక్షలు అయితే ఇవ్వగలుగుతా.
రెండు లక్షల యాభై వేలు వస్తే ఇస్తా ఇస్తా అంటాను.
లేకపోతే నేనే పాలు వస్తే ఒక్కసారికే తీరిపోతాయి దాని అమౌంట్ అంతా.
రెండు లక్షలకు వస్తే ఇప్పుడు ఫైనల్ ఇస్తా అంటాం.
సరే,
చూసుకోవచ్చు అంటే ఇదైతే గిరావ అంటుండు అన్న. దీని ధర రెండు లక్షలు అంటుండు. పూటకు వచ్చేసి పన్నెండు లీటర్ పాలు అంటుండు. పూటకు వచ్చేసి పన్నెండు లీటర్ పాలు అని చెప్తున్నా అన్న అయితే. దీని పాలు ఈయన దగ్గరనే నూట ఇరవై లీటర్ నూట ఇరవై రూపాయలకు లీటర్ పోతాయంట ఈయన దగ్గరనే. బయట అమ్మితే రైతు బయట బయట మార్కెట్లో అమ్మితే నూట ఇరవై రూపాయల లీటర్లు పోతాయని చెప్తుండు పాలు. ఇదైతే మూడో ఈత. ఈయన ఇది ఒక వారం అయితే అని చెప్తుండు. రెండు లక్షలకైతే ఇస్తా అంట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. మీకు ఏమైనా ఆవులు కావాలంటే ఆవులు కావాలనుకుంటే మీకు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కడ్తాల్ విలేజ్ అండి. ఎవరికైనా ఆవులు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, యాదన్న నెంబరు. ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. రేట్లు తగ్గుతాయి, ఫిక్స్ అనేది ఏం లేదు. చూసుకోవచ్చు ఆవు కండిషన్ ఒకసారి, ఆవు కండిషన్ చూసుకోవచ్చండి. ఇది లక్ష రెండు లక్షలకి ఇస్తా అంటు ఫైనల్ యాదన. చెప్పరా
పదమూడు పదమూడు లీటర్లు ఇస్తుంది అన్న యావు.
పూటకు పదమూడు పదమూడు.
ఆడదూడ పుట్టింది, చచ్చిపోయింది.
అరే ఎన్ని రోజులు అయింది ఈయన ఇది?
ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది.
ఐదారు రోజులు అవుతుంది.
ఇది సార్
ఐదారు రోజులు అవుతుంది. రేట్ ఏమంటావు అన్న?
అన్న లక్ష ఇరవై వేలు అయితే ఇస్తాను. లక్ష ముప్పై లక్ష ముప్పై చెప్పి లక్ష ఇరవై వేలు అయితే ఇస్తా.
ఎన్నో ఈత అన్న ఇప్పుడు ఇది?
ఇది రెండో ఈతనా?
రెండో ఈత. పూటకు పదమూడు ఇస్తుందా?
పూటకు పదమూడు ఇస్తుందన్న.
రేట్ ఫైనల్ ఏమంటుంది అన్న?
ఇక ఎంతనో ఒక ఐదు వేలు ఇటు అటు లక్ష ముప్పై చెప్పి లక్ష పదిహేనుకో లక్ష ఇరవైకో ఇచ్చేస్తా.
ఎన్నో ఈత అన్న ఇది?
రెండో ఈతనే.
ఏం జాతి అన్న ఇది?
అది హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్ జాతి.
హెచ్ఎఫ్ తెరిచి రెండు క్రాస్ ఉంటాయి దాంట్లో. నువ్వు కొలిచి నువ్వు కొలిచి తీసుకొని పోవచ్చు, పా పాల గ్యారంటీ
పాలు ఈయనే కొలిచి తీసుకోవచ్చు, గ్యారంటీ. పాలు పిండుకొని తీసుకోపోవచ్చు
తీసుకోపోవచ్చు. పదమూడు లీటర్లు లేకపోతే వాపస్ తీసుకుంటావు.
వాపసు.
ఓకే, మళ్ళీ అలా దగ్గరకు పోయినా గీయకపోతే పాలనా?
అది మనకు సంబంధం ఉండదు అన్న, మన తన వరకే మనం గ్యారంటీ. ఇక వాళ్ళ తాను ఇవ్వకపోతే మనకు సంబంధం ఉండదు.
అవునా?
మనం కూడా ఏం మేపా అన్న, ఇక ఇక్కడ నువ్వు చూస్తూనే ఉన్నావు చూడు, ఈ ఒటిగడ్డి ఈ ఒరిగడ్డి మనం బీరికాయలు పెట్టాము, లిక్విడ్ పోయాం, మన ఈయననైన ఆవులకు దాననే పెట్టాం.
వరిగడ్డి పచ్చి
మన దగ్గర ఉన్న రోజులు ఇన్నంత వరకు కూడా దాననే ఏమన్నా అంతే, మేత తినే ఉండాలి.
దానినే రానా? ఓన్లీ పచ్చి ఎండుగడ్డి.
ఈయన ఆవులకు మాత్రమే కొంచెం కొంచెం వేస్తాం దానా.
మీరు వారానికి ఎన్ని ఆవులు తెస్తారన్నా?
అన్న వారానికి రెండు లారీలు వస్తాయన్న, ఇరవై ఆవులు వస్తాయి, ఇరవై ఆవులు వస్తాయి అన్న.
వారానికి ఇరవై ఆవులు ప్రతి వారం వస్తూ ఉంటాయన్నా?
ప్రతి వారానికి అయిపోయినా కొద్దిగా వస్తాయి అన్న. అట్లా ఒకటేసారి రెండు తీసుకురాము, నాలుగు రోజులకు ఐదు రోజులకు, ఒక్కోసారి వారానికి, ఒక్కోసారి పది రోజులకు అట్లా వెళ్ళిపోతుంటాయి.
అవునా? ఇప్పుడు మాలు మీకు ఏడికించి వస్తాను ఇది మాలు
మాలనా ఇక్కడ కర్ణాటక ఏం తెస్తాం, ఇక్కడ మహారాష్ట్రకి ఏం తెస్తాం అన్న, ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ తెస్తాం, అక్కడ తెస్తాం.
ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ వేస్తాం.
కానీ దాట ఆవులకు మాత్రం గ్యారంటీ, ఎలాంటి సుస్తులు జ్వరాలు అయ్యేటివి అయితే కావు
ఒకవేళ నీ దగ్గర కొన్నాక నీ దగ్గర కొన్ని కొన్ని నీ దగ్గర తీసుకుపోయినాక రెండు రోజులకు సుస్థ అయితే ఆవులే గ్యారెంటీ సానేమో?
అన్న. మన పెద్ద మొత్తం లేని సుస్తు కాన వస్తే జ్వరం వస్తుంది తప్ప ఆవులు కూలబడడం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు మన తన. ఏ రైతు కూడా రాలే ఇదివరకు, ఎన్ని ఆవు ఎన్ని వేలు ఆవులు ఇచ్చినా కానీ ఏ రైతు కూడా రాలే ఇదివరకు కూడా.
అవునా?
ఇట్లా కూలబడ్డాయి జ్వరాలు వచ్చినాయి అని ఏ రైతు కూడా రాలే.
ఇట్లా గుడ్లమ్మాయి లాంటి గుడ్లమ్మాయి గుడి ఇస్తావా గ్యారెంటీ ఇస్తావా?
గుడ్లమా వెళ్తే గ్యారంటీ ఇస్తామన్నా, గ్యారంటీ ఇస్తాం.
అంటే గ్యారెంటీ ఆవు కొట్టిస్తావా లేకపోతే వేరే
ఆవును తీసు ఆవును తీసుకొని ఆవునాన్ని ఇస్తాం, ఆ ఆవుకు పది పదిహేను వేలు ఎక్స్ట్రా మెయింటెనెన్స్ కన్నా ఇచ్చేస్తాం, దేనికన్నా ఒకటి గ్యారంటీ గ్యారంటీ.
దేనికంటే గ్యారెంటీ చూసుకోవచ్చండి. ఇదైతే పూటకు పదమూడు అంటుంది అన్న, అన్న దగ్గరనే దీనికైతే పూటకు పదమూడు గ్యారెంటీ ఉంటుంది అన్న. ఆయన పిండిస్తా అంట పూటకు పదమూడు. దీని ధర ఎంత అండివానా?
అన్న లక్ష ముప్పై వేలు చెప్పి లక్ష ఇరవై లక్ష పదిహేనుకి ఇచ్చేస్తానా
లక్ష పదిహేనుకి ఇచ్చేస్తావు. ఇదేం రేట్ అన్నా?
అన్నా? ఇది లక్ష ముప్పై వేలు అయితేనే ఇస్తానా, లక్ష నలభై వేలు చెప్పి లక్ష ముప్పై అయితే ఇస్తా.
లక్ష ముప్పైకే తీస్తావు.
పదిహేను పదిహేను లీటర్లు
దీంట్లో అంత అంత రేట్ ఎందుకు దీంట్లో ఏముంది అంతగానం?
పదిహేను పదిహేను లీటర్లు ఇస్తానని చెప్పిన అన్న రైతు గ్యారంటీ.
పూటకు పది పది నిమిషాలు చెప్పిన రైతు.
పూటకు పదిహేను పదిహేను ఇస్తానని చెప్తాను. ఇప్పుడు ఇంత రెండో ఈత,
ఇంకోటి ఇంకోటి ఇప్పుడు రెండు ఈతే రెండో ఈతనా?
ఇప్పుడు ఇంత రెండో ఈత. చూడు ఒకసారి ఆవు ఎట్లుంది, ఆవు
చూసుకోవచ్చు ఆవు ఒకసారి ఆవు హైట్ హైట్ వెడల్పు చూసుకోవచ్చు. దీన్ని ఏదో కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే.
దాని సైజు ఎట్లా ఉంది ఒకసారి చూడండి, మీరు కూడా చూడండి ఒకసారి.
సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంది నాకు సపోర్ట్ అనిపిస్తుంది అన్న.
హైట్ లేదు కానీ ఆవు క్వాలిటీ చూడండి ఎట్లా ఉంది, సన్న కట్టు చూడండి.
క్వాలిటీ ఒకసారి సన్నుకట్టు చూసుకోవచ్చు, సన్నుకట్టు దీనిలో క్లియర్గా. ఇది ఎన్ని అవుతా అనేది రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండో ఈతనా, రెండో ఈత
ఇదేం జాతనా?
అన్నా. ఇది హెచ్ఎఫ్ అన్నా, హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ జాత అనేది.
సంఖ వేసే వరకు ఇంకా బాగా అవుతుంది అన్న ఆవు,
ఎన్ని రోజులకు టైం ఎంత ఎంత ఉందన్న ఈయనకి?
ఇంకొక ఐదారు రోజులు అలా ఇంతదన్న ఇంత.
ఐదు ఇంకున్నాయా?
ఇంకేం లేదు, ఇక ఏమొద్దు లేకుండా ఇటెక్కి వచ్చిన వాళ్ళు ఇటెక్కి ఎవరు
ఇక్కడ ఉన్నాయి కానీ అవి చూసుకోవచ్చండి ఆవులు ఒకసారి క్లియర్గా. ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి ఆవులన్నా ప్రస్తుతానికి ఇప్పుడు?
అన్న? ఇక్కడ తొమ్మిది పది ఆవులు ఉన్నాయన్న.
ఇదిగో చూసుకోవచ్చండి, మొత్తం తొమ్మిది పది ఆవులు ఉన్నాయి. ఇక్కడ మీరు క్లియర్గా చూపిస్తున్నా. ఇదిగో చూసుకోవచ్చు ఒకసారి ఆవుల కండిషన్లు. ఇది దగ్గర ఆవుల దగ్గర ఉంది చూసుకోవచ్చు ఆవుల కండిషన్ మీరు. అన్నయ్య పేరు యాదన్న, అన్న నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నా. అన్నయ్య పేరు యాదన్న, స్క్రీన్ పైన యాదన్న నెంబర్ ఇస్తా. ఈ అడ్రస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, మండలం కడ్తాల్, ఊరు పేరు కూడా కడతాలే కానా, విలేజ్ పేరు కూడా వచ్చేసి కడతాలే అన్న.
ఊరు పేరు కూడా కడతాలేనా? కడతాలి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఆవులు కావాలంటే ఈ అన్న కాల్ చేయొచ్చు. చూసుకోవచ్చు ఆవులు ఎట్లా ఎట్లా కండిషన్ చూసుకోవచ్చు, సంక క్వాలిటీ చూసుకోవచ్చు, ఒకసారి సన్ను కట్టు చూసుకోవచ్చు క్లియర్గా మీరు.
నాలుగు సన్లు సమానం ఉంటాయి
నాలుగు సార్లు సమానం చూసుకోవచ్చు అండి. ఎవరికైనా ఆవులు కావాలంటే నిన్న వారానికి ఎన్ని ఎన్ని దింపుతాను?
అన్న. వారానికి ఇరవై ఆవులు వస్తాయన్న.
వారానికి ఇరవై ఆవులు వస్తాయి అన్నకి. ఎప్పుడైనా సరే అన్నకు ఎవరికైనా ఆవులు కావాలంటే అన్న నెంబర్ సేవ్ చేసుకోర్రి, అన్నకు ఫోన్ చేసి రావచ్చండి ఎవరికైనా ఆవులు కావాలంటే కొత్తగా.